Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, బీఆర్ఎస్కి కాంగ్రెస్కి మధ్య ప్రాజెక్టుల వార్ అయితే స్టార్ట్ అయింది సార్. ఇవాళ మేడిగడ్డ వర్సెస్ నల్గొండ అని చెప్పుకోవచ్చు. మరి ఏం చెప్తారు సార్ ఈ KCR సభ గురించి, అలాగే వీళ్ళ యొక్క ఇన్స్పెక్షన్ గురించి?
ఇప్పుడు రెండు రకాల ప్రాబ్లమ్స్ని బీఆర్ఎస్ ఎదుర్కొంటుంది. దాన్ని మనం కృష్ణా ప్రాబ్లం, గోదావరి ప్రాబ్లం అని చెప్పొచ్చు.
అవును.
అంటే కృష్ణా నదీ జలాల పంపకం బిట్వీన్ తెలంగాణ అండ్ ఆంధ్ర, దీనికి సంబంధించిన ఒక గొడవ స్టార్ట్ అయింది. అది ఎవరు కాంప్రమైజ్ అయ్యారు అనేది వీళ్ళిద్దరి మధ్య గొడవ. అసలు కాంప్రమైజ్ అవ్వలేదు, మాకేమి వాటర్ రాలేదని ఆంధ్రప్రదేశ్ చెప్తుంది. మాకు ఉండేదే మేము ఎత్తిపోతల పథకాలు, రాయలసీమలో ఉండే ప్రాజెక్టులే 65 టీఎంసీల కంటే ఎక్కువ లేవు. సో మేము ఎక్కువ తీసుకుపోయే ఛాన్సే లేదు అక్కడ అనేది వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళేమో ఎక్కువ తీసుకుని వెళ్ళిపోయారు, దానికి కారణం బీఆర్ఎస్ ప్రభుత్వమే, KCR రోజా దగ్గర చేపలు పులుసు తిని రాయలసీమని నేను రత్నాల సీమగా మారుస్తానని హామీ ఇచ్చాడు. అట్లాగే జగన్ ఇక్కడ ప్రగతి భవన్ పిలిచి జగన్కి మంచి విందు భోజనం పెట్టి జగన్ ఏం చెప్తే దానికి తలొగ్గి చేశాడు. సో తెలంగాణ ప్రజలకు ద్రోహం చేశాడు KCR అన్న నెరేటివ్ని వీళ్ళు బలంగా తీసుకెళ్లారు. అది కృష్ణా జిల్లాలకు సంబంధించిన గొడవ. దానికి సంబంధించి వీళ్ళు కూడా బీఆర్ఎస్ కౌంటర్ అటాక్ మొదలుపెట్టింది. అసలు వీళ్ళు కేఆర్ఎంబికి, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఈ మెయింటెనెన్స్, వాటర్ మెయింటెనెన్స్ని అప్పగించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఒప్పుకునింది. మేము ఇప్పుడు ఒప్పుకోలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఒప్పుకునింది. ఈ విషయాన్ని మేము జనాల్లోకి తీసుకెళ్లేసరికి అది రివర్స్ గేమ్ ఆడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది బీఆర్ఎస్ స్టార్ట్ చేసింది.
ఓకే.
సో ఈ క్రమంలో మేము మరొకసారి ఉద్యమాన్ని నిర్మిస్తాము, ఎందుకంటే తెలంగాణ ప్రత్యేక ఉద్యమమే నీళ్లు, నిధులు, నియామకాలు కాబట్టి నీళ్ళు అనేది ముందు వరుసలో ఉంటుంది. సో ఇది ప్రధానంగా దక్షిణ తెలంగాణ రైతులకు సంబంధించిన సమస్య. అందుకని నల్గొండలో ఆయన సభ పెడుతున్నాడు, ఈరోజు జరుగుతుంది KCR. అంటే KCR ఎలక్షన్ల తర్వాత ప్రత్యక్షంగా ప్రజల్లోకి ఈ సభ గుండా రాబోతున్నాడు. అందుకని ఆయన అసెంబ్లీకి కూడా ఎంటర్ కాలేదు. ముందు సభ ప్రజల్లోకి వెళ్ళి తర్వాత అసెంబ్లీకి వస్తానన్న పద్ధతిలో ఆయన వెళ్తున్నారు. సో దీన్ని ఎదుర్కోవడానికి Revanth Reddy ప్రభుత్వం ఇంకొక కౌంటర్ స్ట్రాటజీని స్టార్ట్ చేసింది. అదేంటంటే గోదావరి జలాలు కాళేశ్వరం ప్రాజెక్టులో Medigadda Barrage కుంగిపోవడం ఉంది కదా, దానికి యాక్చువల్గా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా Revanth Reddy కాంగ్రెస్ నాయకులు అక్కడికి వెళ్ళి పరిశీలించి రావడం అవన్నీ చేశారు. ప్రభుత్వం వచ్చినాక కూడా మినిస్టర్లు వీళ్ళందరూ ఒక దఫా వెళ్ళొచ్చారు అక్కడికి. దాని మీద విజిలెన్స్ కమిటీ వేశారు. విజిలెన్స్ ఒక నివేదిక ఇచ్చింది. క్లియర్గా అది డిజైన్లో కానీ అక్కడ మొత్తం ఆ పిల్లర్స్ని ఏర్పాటు చేయడంలో కానీ అసలు ఎన్నుకున్న ఆ స్పాట్ కానీ అన్నీ కూడా రాంగే. క్లియర్గా అది కాంప్రమైజ్ అయ్యి డబ్బులు తినేయడం కోసమే కాంట్రాక్టర్తో వీళ్ళు కుమ్మక్కై చేసింది. అది అసలు ఆ ప్రాజెక్ట్ మొత్తమే కుంభకోణం అనేది Revanth Reddy వాళ్ళు చెప్తున్నారు. అందుకని Revanth Reddy ఏం చేస్తారంటే ఒక స్ట్రాటజిక్గా అసెంబ్లీ నుంచే ఈరోజు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలని, తర్వాత మంత్రులు, Revanth Reddy అందరూ వెళ్తున్నారు అక్కడికి. ఇప్పుడు అసెంబ్లీ సమావేశం అయింది, ఆ సమావేశంలో నుంచి వెళ్తున్నారు. ఎందుకంటే రికార్డు కూడా అసెంబ్లీలో కావాలనేది వాళ్ళ స్ట్రాటజీ.
ఓకే.
సో దీన్ని ఇప్పుడు వెళ్ళి దాన్ని పెద్ద ఎత్తున ఇష్యూ చేయడం ద్వారా KCR సభకి కౌంటర్గా దీన్ని ముందుకు తీసుకోవడం ద్వారా KCR సభ ఎఫెక్ట్ని తగ్గించడం అనేది Revanth Reddy స్ట్రాటజీగా మనకు కనబడుతుంది. ఎందుకంటే KCR మళ్ళీ రంగంలో దిగి దీన్ని ఏమన్నా పెద్దది చేస్తే జనాల్లో తనకి సపోర్ట్ ఏమన్నా వస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి అసలు KCR మొత్తమే ఈ ప్రాజెక్టుల అన్నీ కూడా కుంభకోణం, అతను తెలంగాణ ప్రజలకు ద్రోహం చేశాడు అన్న నెరేటివ్ని కాంగ్రెస్ బలంగా తీసుకెళ్తుంది. ఎందుకంటే కేసీఆర్కు ఉన్న బలం ఏంటంటే ఆయనకి దేశంలోనే ఒక రకం పేరు వచ్చింది, అపర భగీరథుడు అని కూడా వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. అంటే తాగునీటి, సాగునీటి ప్రాజెక్టులు ఈ రెండు కూడా KCR బలంగా తీసుకెళ్ళాడు, ముఖ్యంగా Kaleshwaram project.
ఓకే.
సో అందుకనే ఎప్పుడూ లేనంత పంట ఈసారి తెలంగాణలో పండడానికి కారణం KCR తీసుకొచ్చిన Kaleshwaram project. సో ఏకరేజ్ అంటే పంటలు పండించే విస్తీర్ణం కూడా బాగా పెరిగింది తెలంగాణలో. సో నిజానికి ఇదంతా వాస్తవమే అయినప్పటికీ దీన్ని, ఈ ఇమేజ్ని బ్రేక్ చేయడమే Revanth Reddy plan. So KCR కంప్లీట్గా అవినీతిలో కూరుకుపోయాడు, తెలంగాణ ప్రజలకు ద్రోహం చేసి ఆంధ్ర గవర్నమెంట్కి మేలు చేసే కార్యక్రమం చేశాడు అన్న నెరేటివ్ తీసుకున్నాడు. ఎందుకంటే గతంలో జగన్ను వీళ్ళు కలవడం, రోజా ఇంటికి KCR వెళ్ళడం ఇవన్నీ జరిగాయి. దానికి ఒక కారణం ఏంటంటే బీఆర్ఎస్ ఏర్పడమే ఇతర రాష్ట్రాల్లో కూడా వెళ్ళాలని, ఆ యాంగిల్లో బీఆర్ఎస్ ఆంధ్రప్రదేశ్లో కూడా అప్పుడు పోటీ చేయాలనుకున్నది. సో ఇవన్నీ కూడా ఒక ప్లాన్తో KCR దేశవ్యాప్తంగా వెళ్ళాలనేది అనుకున్నాడు.
ఓకే.
అందువల్ల పక్క రాష్ట్రాలతో కూడా గొడవలు వద్దు అనేది KCR అనుకున్నాడు. కానీ ఇప్పుడు అదే కేసీఆర్కి ఇబ్బందికరంగా మారింది ఇక్కడ. దానికి తోడు జగన్ అక్కడ అసెంబ్లీలో నేను వాటర్ తీసుకురావడానికి KCR హెల్ప్ చేశాడని జగన్ చెప్పుకోవడం. ఆ జగన్ ప్లాన్ ఏంటంటే తను ఇక్కడ ముఖ్యంగా రాయలసీమకి ఇటు కృష్ణా, గుంటూరు ఉభయ ఉమ్మడి జిల్లాలు, ఇక్కడ నేను వాటర్ తీసుకొచ్చాను రైతులకు అనేది ప్రొజెక్ట్ చేసుకోవడానికి జగన్ ప్రొజెక్ట్ చేసుకోవడానికి Revanth Reddy ఒక అవకాశం ఇచ్చాడు.
అవును.
ఎందుకంటే సాక్షాత్ అసెంబ్లీలోనే జగన్ తీసుకెళ్ళి తన రైతులకి అందించాడు వాటర్ అనేది ఓపెన్గా చెప్పడం వల్ల అక్కడ జగన్కి అడ్వాంటేజ్, దాన్ని జగన్ కూడా ఉపయోగించుకున్నాడు. అది ఇప్పుడు మళ్ళీ KCR కి ఇబ్బంది అయింది. జగన్ అలా చెప్పడం వల్ల కాంగ్రెస్కి ఇంకొక ఆయుధం దొరికింది. సో ఇది ఇక్కడ ఈ రెండింటి మధ్య ఈరోజు ఒక యుద్ధ వాతావరణం నడుస్తుంది. మొత్తంగా వీళ్ళు అక్కడ ఏంటంటే అదేమో ఉత్తర తెలంగాణ, పైగా అది నక్సలైట్ల కొంత ఏరియా, అది బార్డర్ ఏరియా. సో అందుకని విపరీతమైన సెక్యూరిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారని చెప్తున్నారు. ఏదేమైనా దీనివల్ల తెలంగాణలో ఒకసారిగా ఉద్రిక్తత వాతావరణం అనేది నెలకొన్నట్టుగా మన అర్థమవుతుంది.
ఓకే.
ఎందుకంటే అటు KCR దక్షిణ తెలంగాణ నల్గొండలో చేస్తున్నాడు, ఇటు Revanth Reddy మేడిగడ్డ తీసుకెళ్తున్నాడు. ఒక్కసారిగా వాతావరణం ఇక్కడ వేడెక్కిపోయింది. ఏం జరగబోతుంది అనేది చూడాలి. ఎందుకంటే ఎప్పుడు ఇది KCR తీసుకొచ్చిన మెథడే. KCR ఏంటంటే ఎప్పుడు తనకి ఇక్కడ ఇబ్బంది అయినా ఆంధ్ర బూచిని చూపించి ఆంధ్ర వాళ్ళు మన వనరులను దోచేస్తున్నారనో ఇంకోటి ఇంకోటి అని చూపించి, లేక ఆంధ్ర వాళ్ళు పరోక్షంగా మనల్ని మళ్ళీ పరిపాలించడానికి వస్తున్నారనో ఏదో ఒకటి చూపించి అతను తెలంగాణలో ఉండే సెంటిమెంట్ని రెచ్చగొట్టి చాలాసార్లు తనకు అనుకూలంగా మార్చుకున్న సంఘటనలు బోల్డ్ ఉన్నాయి. సేమ్ నీవు నేర్పిన విద్య నీరజాక్ష టైప్లో Revanth Reddy కూడా అదే మెథడ్ని KCR క్యాంటీగా ఉపయోగించుకోవడం ఇప్పుడు మొదలైంది.
ఓకే.
సో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే మళ్ళీ ఆంధ్ర తెలంగాణ మధ్య డివైడ్ లాగా ఆంధ్ర వాళ్ళు ఏదో తెలంగాణ జలాల్ని అన్యాయంగా దోచుకెళ్తున్నారు అన్న ఒక నెరేటివ్ని బిల్డ్ చేయడం వల్ల మళ్ళీ ఒక ఘర్షణ వాతావరణం రెండు రాష్ట్రాల మధ్య ఉంటుంది. అనివార్యంగా వాళ్ళు దాన్ని ఖండించాల్సి వస్తుంది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మేము తీసుకెళ్ళలేదని వాళ్ళు చెప్తారు. నిజానికి ఇది కేంద్రం పరిధిలో ఉంది. ఇప్పుడు కేంద్రం దీన్ని కరెక్ట్గా అసలు ఎన్ని జలాలు ఉంటాయి, ఎన్ని జలాలని ఎంత ఉపయోగించుకోవాలి, ఏ రాష్ట్రం ఎలా ఉపయోగించుకోవాలి, తర్వాత విద్యుత్ ప్రాజెక్టులు ఎవరి అధీనంలో ఉన్నాయి, ఇవన్నీ క్లారిటీ ఇవ్వకపోవడం వల్లే రాష్ట్రాలు తన్నుకునే పరిస్థితి ఉంది. దీన్ని ఎప్పటి నుంచో బాలగోపాల్ లాంటి మేధావులు కూడా చెప్తున్నారు, కావాలనే రాష్ట్రాల మధ్య గొడవలు ఉండడం అనేది కేంద్రానికి అవసరం, అది తీర్చట్లేదు. సో దీనివల్ల వీళ్ళు కూడా ఏంటంటే ఏ గవర్నమెంట్లు కూడా ప్రజల ప్రయోజనాల కంటే కూడా ఈ ఇష్యూ లైవ్లో ఉంటే తమకు ఉపయోగపడుతుంది. సో సమస్యని పరిష్కారం చేయకుండా సమస్యని కంటిన్యూ చేయడం ద్వారా అవసరమైనప్పుడు ఆ సమస్యను వాడుకోవచ్చు.
అవును.
ఇది ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ప్రభుత్వాలు చేసే పనే.
మనకి అమెరికా చూసుకుంటే అమెరికా అందుకనే ఒక ఎనిమీని క్రియేట్ చేసుకునింది, ముస్లిం అరబ్ వరల్డ్ అని ఒక ఎనిమీని. అవసరం వచ్చినప్పుడు దాన్ని పెద్ద భూతంగా చూపించి ఆ దేశంలో రాజకీయాలు చేస్తుంది. లేటెస్ట్ కెనడా ఎపిసోడ్ చూస్తే కెనడా కూడా అంతే. కెనడాలో ఎలక్షన్లు రాబోతున్నాయి, మళ్ళీ ఒకసారి భారత్ మీద కెనడా స్టార్ట్ చేసింది. అంటే ఏదో ఒక ఎనిమీని, బయట ఎనిమీని చూపించి దేశంలో తమ పార్టీ సక్సెస్ కోసం వాడుకోవడం అనేది అన్ని పార్టీలు చేస్తున్నాయి. మన మోడీ ఇప్పుడు ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్ బార్డర్లో ఏదో ఒక గొడవ ఆటోమేటిక్గా వస్తుంది. ఇది మనం గత కొన్నేళ్ళుగా చూస్తున్నాం. సో అదే టెక్నిక్లు ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ ఒక డేంజరస్ గేమ్ అని చెప్పొచ్చు, అది ఆడుతున్నాయి.
Okay sir, thank you so much.